47వ డివిజన్ కార్పొరేటర్గా బీఆర్ఎస్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న తనను ప్రజలు ఆశీర్వదించాలని సింగం లక్ష్మీ రామ్మోహన్ కోరారు. కారు గుర్తుపై తమ అమూల్యమైన ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. 47వ డివిజన్ బీఆర్ఎస్ అభ్యర్థి సింగం లక్ష్మీ రామ్మోహన్ గురువారం డివిజన్ పరిధిలో విస్తృతంగా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఇంటింటికి తిరుగుతూ కారు గుర్తుపై ఓటు వేసి తనను భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా సింగం లక్ష్మి మాట్లాడుతూ సీఎం కేసీఆర్ ఆదేశాలతో కంచర్ల భూపాల్రెడ్డి ఆశీస్సులతో బీఆర్ఎస్ అభ్యర్థిగా 47వ డివిజన్ నుండి ప్రజల ముందుకు వస్తున్నానని, తనను ప్రజలు ఆశీర్వదించాలని కోరారు. 47వ డివిజన్ తమకు కొత్తేమీ కాదని, ప్రజలకు సేవ చేయడమే లక్ష్యంగా ప్రజల ముందుకు వస్తున్నామని, ప్రజలు తమను ఆశీర్వదించాలని కోరారు. తనను కార్పొరేటర్గా గెలిపిస్తే డివిజన్ ప్రజల సమస్యల పరిష్కారానికి ఎల్లవేళలా కృషి చేస్తానని పేర్కొన్నారు. ఎన్నికల ముందు వచ్చిపోయే వాళ్లం కాదని, నిరంతరం ప్రజల మధ్య ఉంటూ వారి కష్టసుఖాల్లో పాల్గొన్న వ్యక్తులమని అన్నారు. ప్రజలు అన్నీ గమనించి 47వ డివిజన్ నుండి బీఆర్ఎస్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న తన కారు గుర్తుపై ఓటు వేసి తనను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో డివిజన్ ఇన్ఛార్జ్ మాజీ జెడ్పీటీసీ తుమ్మల లింగస్వామి, సిపిఎం నాయకురాలు తుమ్మల పద్మ, సింగారపు విజయ్, సయ్యద్ ఖాజా మొయినుద్దీన్, అషు, అంబటి నాగరాజు, నవీన్, సింగారపు అజయ్, కామేశ్వరి, అంబటి గంగాభవాని, సుగుణమ్మ, అలివేలు, స్వప్న, చామల నవీన్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
నల్గొండ 47th division corporator అభ్యర్థిగా మరి సింగం లక్ష్మి మరి మీ ముందుకు వస్తున్నాను. మరి టీఆర్ఎస్ పార్టీ తరఫున నన్ను కార్పొరేటర్ అభ్యర్థిగా ముందుకు పంపారు పార్టీ. మరి సీఎం కేసీఆర్ ఆదేశాలతో, మరి కంచర్ల భూపాల్ అన్నగారి గౌరవంతో, మా మీద ఉన్న నమ్మకంతో మరి మాకు పార్టీ టికెట్ ఇచ్చి మరి 47వ వార్డు ప్రజలకు సేవ చేయమని మమ్మల్ని పంపారు. మేము ఆ విధంగానే మేము ముందుకు వస్తున్నాం. బోయవాడ ప్రాంతము కొత్త ఏమి కాదు, మా కుటుంబము పూర్వం నుంచి కూడా ఇక్కడే ఉన్న కుటుంబము. ఎన్నికలప్పుడే కనబడి మాయమైపోయేటోళ్ళం కాదు. కాబట్టి మా సేవలు మీకు పంచుదామని, మా సేవలు మీకు అందిద్దామని వార్డు ప్రజల ముందుకు వస్తున్నాము. మరి ఇంకేమి పెండింగ్లో ఉన్న సమస్యలు ఏంటంటే రోడ్లు, డ్రైనేజీ, నీటి సమస్య, ఇవి లైట్స్, ఇవన్నీ కూడా మేము మళ్ళీ మీ అందరికీ ఈ సమస్యలను తీర్చడానికి మేము ముందుకు వస్తున్నాము. మేము ఉద్యమంలో ఎంత నికాసుగా పనిచేసినామో అదేవిధంగా మరి కార్పొరేటర్గా అయితే మాత్రం ఆ నికాస్తనంతో, ఆ స్ఫూర్తితోటి మేము ముందుకు పోయి మీ సమస్యలన్నీ తీర్చడానికి మేము ముందుకు వస్తున్నాము. వార్డు ప్రజలంతా మరి కారు గుర్తుకు ఓటు వేసి మీ అమూల్యమైన ఓటు నాకేసి నన్ను గెలిపించుకుంటారని మరి కోరుతున్నాను. మరి వార్డు ప్రజలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటాను. ఒక్కసారి మాకు అవకాశం ఇవ్వండి, మా సేవలను మీకు పంచుదామని మేము ముందుకు వస్తున్నాము. మమ్మల్ని గుర్తించండి. మేము కష్టపడే మనస్తత్వం ఉన్న భార్యాభర్తలం సింగం రామం లక్ష్మి అంటే ఎప్పుడు వెళ్ళవేళలా మీకు అందుబాటులో ఉంటాము. మీ సమస్యలను ముందు ఏ టైంలో మాకు ఫోన్ చేసినా మేము ముందు ఉండి సర్వీస్ చేసేవాళ్ళము. ఎందుకంటే మా రామ్మోహన్ గారు మరి ఉద్యమంలో పనిచేసింది, మరి విద్యానగర్ పార్క్ కూడా ఏ విధంగా కష్టపడి 14 ఏళ్ళు, ఒక్క సంవత్సరం కాదు, 2 సంవత్సరాలు కాదు, మరి ఈ పార్కు నాకెందుకులే ఇంత కష్టమవుతుంది, ప్రతిసారి కోర్టుకు దిగాలని వదిలేసి వెళ్ళిపోలేదు. 14 సంవత్సరాలు అంటే మామూలు మాటలు కాదు. అప్పుడు ఏ పదవి కోసమో దేనికోసమో మేము పార్కుని అభివృద్ధి చేయాలని ముందుకు ఎందుకు వచ్చారంటే ప్రజల ప్రాపర్టీ కాపాడాలి అనే ఒక గట్టి పట్టుదల ఉన్న మనిషి, ప్రజల ఆస్తే నా ఆస్తే అనుకొని ముందుకు పోయి ఈరోజు మరి విద్యానగర్ పార్క్ని అమృత పార్క్ చేసిండ్రంటే మరి అన్న ముందు వరుసలో ఉండి కాపాడి దానికి మరి విద్యానగర్ కాలనీకి వన్నె తెచ్చిన పని చేసిండు. అలాంటి గుర్తింపు పనులే మరి రామ్మోహన్ అన్న నేను మీ ముందుటి చేస్తామని చెప్పేసి మరి మీకు విన్నవించుకుంటున్నాను. ఒక్కసారి నన్ను కారు గుర్తు మీద ఓటేసి నన్ను గెలిపించగలరని ప్రార్థన.
సిపిఎం పార్టీ బలపరిచిన టీఆర్ఎస్ కార్పొరేటర్ అభ్యర్థి 47వ డివిజన్ నుంచి పోటీ చేస్తున్న కార్పొరేటర్ అభ్యర్థి సింగం లక్ష్మి గారు ఈరోజు బోయవాడలో ప్రచారం చేస్తున్నారు. సింగం లక్ష్మి గారికి ఒకసారి అవకాశం ఇచ్చి ప్రజలంతా ఆలోచించి అత్యధిక మెజార్టీతో కారు గుర్తుపై ఓటు వేసి గెలిపించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నారు.